కథలు పిల్లల్లో సృజనాత్మక శక్తిని పెంచుతాయి, వారి జీవితాలను తీర్చిదిద్దుతాయి, వారిలో మంచి నడవడికని అలవరుస్తాయి. కథలు పిల్లల జీవితాల్లో ముఖ్య భూమిక పోషిస్తాయి. అటువంటి కథలు కంచికి చేరుపోకుండా పసిపిల్లల మనస్సులో నేరుగా దూసుకుపోయే ప్రయత్నం చేస్తున్న చిన్ని ఆశ ఛానల్ని ఆదరిద్దాం రండి. మన చిన్ని ఆశ ఛానల్లో ప్రత్యేకంగా పిల్లల కోసం వచ్చే వినూత్న కథా స్రవంతిని వినేద్దామా మరే. ఒక పెద్ద అడవి. అడవికి దగ్గరగా చాలా పల్లెలు ఉన్నాయి. అందులో ఓ పల్లె నుంచి Madhavarao ఆయన భార్య ప్రతిరోజూ అడవికి వెళ్లి కట్టెలు తెచ్చుకుని వాటిని బస్తీలో అమ్మి జీవనం కొనసాగించేవారు. వీరికి ఒక కూతురు ఉంది. ఆమె పేరు విజయ. కొడుకులు లేరు. కొడుకులు లేకపోవడంతో ఆమెని అల్లారుముద్దుగా పెంచుకున్నాడు. విజయ చాలా అందంగా ఉంటుంది. ప్రతిరోజూ అడవికి వచ్చి చేదోడువాదోడుగా ఉన్న Madhavarao భార్య ఆరోగ్యం దెబ్బతినడంతో అడవికి రాలేకపోయింది. ఇంటివద్దనే ఉండిపోయింది. యుక్తవయస్సు వచ్చిన విజయ తండ్రికి సహాయంగా అడవికి వస్తానని చెప్పి తండ్రి వెంట అడవికి వచ్చింది. అలా ప్రతిరోజూ తండ్రితో వచ్చేది కూతురు విజయ. కట్టెలు కొట్టడం, మూటలు కట్టడంలో తండ్రికి సహాయం చేసేది. ఒకరోజు తండ్రితోపాటు వెళ్లిన విజయ తండ్రికి కట్టెలు కొట్టడంలో సహాయం చేస్తుండగా అక్కడికి ఒక సింహం వచ్చింది. సింహాన్ని చూసి భయపడి అటుఇటూ భయంతో పరిగెట్టారు. కాని సింహం నుంచి తప్పించుకునే మార్గం కనిపించలేదు. ఇక సింహానికి బలి కావలసిందే, వేరే దారే లేదు, ఇక ప్రాణాలమీద ఆశ వదులుకోవలసిందే అనుకున్నారు తండ్రి కూతుర్లు. ఇంతలో వీరి దగ్గరకి వచ్చిన సింహం, మాధవయ్యా మాధవయ్యా, నీ కూతురు చాలా అందంగా ఉంది, వయసులో ఉంది, నాకు బాగా నచ్చింది, నాకిచ్చి పెళ్లి చెయ్యు అని మాధవరావుని అడిగింది సింహం. భయంతో వణికిపోతూ నేను ఇంటికి వెళ్ళి మా ఆవిడితో మాట్లాడి నీకు చెబుతాను అన్నాడు. అందుకు సరే అంది సింహం. అప్పటికీ తప్పించుకున్నాడు Madhavarao. మరునాడు కూతురుతో అడవికి వెళ్ళాడు Madhavarao. దగ్గరకి వచ్చిన సింహం మాధవరావుని నా పెళ్లి సంగతి ఏంటి అని అడిగింది. మృగరాజా, నీకు నా కుమార్తెని ఇచ్చి పెళ్లి చేయడం నాకు ఇష్టమే, కాని మా ఆచారాల ప్రకారం పెళ్లి చెయ్యాలని మా ఆవిడ చెప్పింది. దానికి నువ్వు సరే అంటే వివాహానికి సిద్ధం చేస్తాను. నీతో వివాహం చేయాలంటే కొన్ని షరతులు నువ్వు పాటించాలి. ఆ షరతులు నువ్వు అంగీకరిస్తే ఈ వివాహం జరిపిస్తాను అంటాడు Madhavarao. ఓ తప్పకుండా, నీ షరతులు ఏమిటో నాకు చెప్పండి, మీ షరతులు ముందుగానే చెప్పండి అంది సింహం. అమ్మాయిని పెంచి పెద్ద చేశాను, చాలా ధనం ఖర్చు అయింది. ఆ ధనం నాకు నువ్వు ఇవ్వాలి అన్నాడు మాధవయ్య.
తప్పకుండా నీకు ధనం ఇస్తాను అంటూ తను ఉంటున్న గుహ వద్దకు వెళ్లి ఒక సంచి నిండా ధనం బంగారం తెచ్చి మాధవయ్యకి ఇస్తూ, తరువాత షరతు ఏమిటో తొందరగా చెప్పండి అంది సింహం. మాధవయ్య తన కూతురు వంక చూస్తూ, ఈమెకి నీ గోరు కూరలు చూస్తే చాలా భయంగా ఉందట, వాటిని నువ్వు తీయడానికి అంగీకరిస్తే వెంటనే వివాహం చేస్తాను అంటాడు Madhavarao. ఎదురుగా అంత అందమైన అమ్మాయి, పైగా చాలా మోజుగా ఉన్న సింహం తప్పకుండా నా గోరు కూరలు తీయడానికి అంగీకరిస్తాను అంటుంది సింహం. మాధవయ్య పట్టకారుతో సింహం గోరు కూరలు పీకేశాడు. సింహానికి నోటినుంచి వేర్లనుంచి రక్తం కారుతూ ఉంటుంది. బాధను పంటి బిగువున భరిస్తూ ఇక వివాహం కానియండి Madhavarao అంటుంది సింహం. అందుకు Madhavarao, మా ఆచారం ప్రకారం పెళ్లి కుమారునికి పెళ్లికి ముందు బడితే తో పెళ్లి చేస్తారు అని ఒక గట్టి కర్ర తీసుకువచ్చి సింహాన్ని ఎడాపెడా బాదేశాడు Madhavarao. అసలే గోరు కూరలు లేని సింహం బాధతో మూలుగుతూ ఎదిరించలేక, Madhavarao కొట్టిన దెబ్బలు తినలేక అడవిలోకి పారిపోయింది సింహం. తిక్క కుదిరింది సింహానికి. ఆశకైనా అంతూ ఉండాలి కదా, ఈ సింహానికి నా కూతురుతో పెళ్లి జరిపించాలట అంటూ సింహమిచ్చిన ధనంతో కూతురి పెళ్లి ఘనంగా జరిపించాడు Madhavarao.